Hi అండి, బాగున్నారా? ఈ మధ్యన నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, దగ్గు విపరీతంగా ఉంది, అందుకే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. రేపు వినాయక చవితి కదండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి నేను ఇంట్లోనే boondiladdu తయారు చేశానండి. ఎంతో జ్యూసీగా, ఎంతో పర్ఫెక్ట్గా చేసుకునే ఈ బూందీ లడ్డూలు మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా జ్యూసీగా ఉంటుందండి laddu మాత్రం. చూడండి, చూపిస్తున్నాను కదా, ఇదిగోండి చూసారా ఎంత జ్యూసీగా కనిపిస్తుందో లోపల. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా వీడియో కొంచెం నా వాయిస్ వల్ల ఇబ్బందిగా ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇంక ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మెజరింగ్ గ్లాస్ తీసుకుంటున్నాను. మీరు ఈ గ్లాస్ ప్లేస్లో కప్ అయినా యూజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి షాప్లో కొన్నదైనా పర్వాలేదు, లేదు అంటే ఇంట్లో పట్టించిందైనా పర్వాలేదండి. ఒక 3 గ్లాసెస్ వేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఫస్ట్ 1 గ్లాస్ పిండితోనే తయారు చేయండి లడ్డూలు అనేవి. ఒకసారి 3 గ్లాసెస్ ప్రిపేర్ చేయొద్దు. ఇక్కడ పిండి వేసుకున్నప్పుడు ట్యాప్ చేసుకొని వేసుకోవాలండి. 3 గ్లాసెస్ నార్మల్గా వేసేసామనుకోండి షుగర్ ఎక్కువైపోతుంది, మనకి పిండి తక్కువైపోతుంది. అందుకనే ట్యాప్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఈ పిండిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకొని మళ్ళీ అదే బౌల్లో తీసుకున్నాను. ఇందులోని కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మనకి బూందీ అనేది కొంచెం గుల్లగా వస్తాయి. అండ్ కొంచెం వంట సోడా కానీ ఎక్కువైంది అనుకోండి బూందీకి హోల్స్ వచ్చేస్తాయి. చూసుకొని చిటికెడు మాత్రం వేసుకోండి. అండ్ ఇక్కడ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ అనేది ఒక్కసారి ఎక్కువ వేసేయకండి, వాటర్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో పిండి అదే గ్లాస్ తోటి ఫస్ట్ ఒక 1 గ్లాస్ వాటర్ వేయండి. అంటే 3 గ్లాసెస్ పిండికి నేను చెప్తున్నానండి. 1 గ్లాస్ వాటర్ వేసి ఇలా గట్టిగా కలుపుకోవాలంటే బజ్జీ పిండిలా వస్తుంది కొంచెం గట్టిగాన. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ వేసుకోవాలండి. ఇక్కడ నేను రసం గరిటె తీసుకున్నాను, విస్కర్ తీసేసానండి. రసం గరిటె అయితే మనకి కొంచెం బూందీ వేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. మీకు బ్యాటర్ చూపిస్తాను చూడండి. ఇలా ఫింగర్ తోటి అంటే మనకి లైన్ అనేది క్లియర్గా రావాలి, అప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఇలా అయిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, ఇది బూందీ గరిటె తీసుకున్నానండి. ఇది హోల్స్ కూడా చాలా బాగుంది, రీసెంట్గా తీసుకున్నాను ఇది. ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోని బూందీ గరిటె ఇలా పైన పెట్టుకోవాలి. పెట్టుకొని
ఒక గరిట బూందీ బ్యాటర్ని మాత్రమే వేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేసుకోకూడదు, ముద్దలా వచ్చేస్తుంది.
ఇలా శనగపిండి వేసుకున్నప్పుడు బూందీ గరిట పైకి పెట్టేయకూడదండి. పైకి పెడితే కొంచెం తోకల్లా వచ్చేస్తుంది. కొంచెం కిందకే పెట్టుకోవాలి. అండ్ బూందీ కూడా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. అలా ఎక్కువగా ఫ్రై అయితే అది మిక్చర్లా అయిపోతుందండి.
boondiladdu కోసం అయితే బాగోదండి.
చూడండి, ఇలాగ ఒక 1 మినిట్ కూడా ఫ్రై చేయక్కర్లేదు, ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉంచండి. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని 1 మినిట్ లోపే తీసేయాలండి. ఇలా మొత్తం అంతా తీసేసుకోవాలి. తీసిన తర్వాత మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఒక 1 మినిట్ ఆయిల్ హీట్ అవ్వాలి, వెంటనే బూందీ వేసేయకూడదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఇలా బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకొని గరిటె పెట్టినప్పుడు గరిటని తిప్పి పెట్టుకోవాలండి. చూపిస్తాను చూడండి, ఇలా ఈ విధంగా తిప్పి పెట్టుకోవాలి. అండ్ తిప్పి వెనకతలు కూడా క్లీన్ చేసుకోండి. బూందీ వేసినప్పుడు ఎప్పుడు బ్యాక్ సైడ్ చేతితోటి ఇలాగా తుడిచేసుకోవాలి. లేదు అంటే మనకి బూందీ వేసినప్పుడు తోకల్లా వచ్చేస్తాయండి మొత్తం బూందీ అయితే అవి. అండ్ ఇక్కడ నేను మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసాను. నెయ్యి వేసి జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. జీడిపప్పు వేసుకుంటే బూందీ లడ్డుకి చాలా బాగుంటుంది కదా, అందుకనే ఇలాగ జీడిపప్పు వేస్తున్నాను. అండ్ మీరు జీడిపప్పుతో పాటు కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో కిస్మిస్ అంతగా ఇష్టం ఉండవండి స్వీట్స్లో, జీడిపప్పే కొంచెం ప్రిఫర్ చేస్తాను. మీ ఇష్టం, మీకు కిస్మిస్ ఇష్టమైతే కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇది కుక్కర్ అండి. ఇందులోనే షుగర్ అది వేసి సిరప్ ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడు బూందీ లడ్డూలు చేసినా ఇందులోనే నేను చేస్తానండి. ఇంకా అదే అలవాటు మీద తీసుకున్నాను. ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తోని 3 గ్లాసెస్ షుగర్ వేసుకోండి. అంటే మీకు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 3 గ్లాసెస్ వేసుకోండి. బట్ నేను కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ ఫుల్గా వేస్తున్నాను. అండ్ లాస్ట్ గ్లాస్లో ఒక పావు తగ్గిస్తున్నానండి. అంటే పావు తక్కువ 3 గ్లాసులు వేసాను నేను. ఇలాగ పావు తక్కువ 3 గ్లాసెస్ వేసుకొని వాటరు హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుందండి. అదే ఒక గ్లాస్ పిండితో చేసిన వాళ్ళు ఒక గ్లాస్ షుగర్ వేసుకోండి. వాటర్ కూడా కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అండ్ ఇక్కడ చూడండి, బూందీలోని కొంచెం లాస్ట్లోని పిండి పడిపోయింది ఆయిల్లో, అది కొంచెం అచ్చులా వచ్చిందండి. అలాంటివి అండ్ బాగా ఫ్రై అయిపోయినవి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉన్నా ఇలా వేరేగా తీసి పెట్టుకోండి. అది ఏం చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నానండి అదంతానా. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి కొంచెం కోర్స్గానే, అంటే పౌడర్లా వస్తుందండి. వాటర్ కానీ ఏమి యాడ్ చేయకూడదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎలా పౌడర్ చేశానో. ఇంతే అండి, చాలా చిన్న బూందీలా వచ్చేస్తుంది, నూకలా వస్తుందండి. మీకు స్పూన్తో కూడా తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, జస్ట్ కొంచెం పౌడర్లా వస్తుంది అంతే బూందీ అనేది. ఇందులో ఏం యాడ్ చేయక్కర్లేదు. అండ్ ఇక్కడ ఇంకా షుగర్ అనేది కొంచెం కరగాలండి. ఇక్కడ చూడండి మొత్తం కరిగిపోయింది అండ్ నురగ కూడా స్టార్ట్ అయిపోయింది. మ్యాక్సిమం పాకం కూడా వచ్చినట్టుందండి. మనకి బూందీకి తీగ పాకం రావాలండి. ఒక స్ట్రింగ్, 1 స్ట్రింగ్ వస్తే సరిపోతుంది. మీకు కనిపించట్లేదేమో కదా, మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా కనిపిస్తుందండి పాకం అనేది. అంతే అండి. అప్పుడు స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే ఈ పాకంలోనే ఫుడ్ కలర్ వేసేసుకోండి.
వేసుకొని హాఫ్ బూందీ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ రిమైనింగ్ బూందీ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. బూందీ ఒకసారి వేసేస్తే మనకు కొంచెం కలపడానికి ఇబ్బంది అవుతుందండి, అందుకనే హాఫ్ ముందేసి మళ్ళీ రిమైనింగ్ హాఫ్ వేసాను. అండ్ ఇక్కడ కోర్సుగా గ్రైండ్ చేసుకున్న బూందీ పౌడర్ కూడా వేసేసుకున్నాను. అండ్ ఇక్కడ నెయ్యి, జీడిపప్పు కూడా వేసుకోవాలి, నెయ్యి కూడా వేసేసుకోవాలండి, బూందీ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకొని మొత్తం ఈ పాకం అంతా ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెయిన్ 3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలండి. ఏంటంటే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, పచ్చకర్పూరం వేయాలి అండ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. అండ్ ఈ ఇలాచీ పౌడర్ ఏంటంటే షుగర్తో కలిపి చేసిన పౌడర్ అండి. అండ్ ఒక చిటికెడు పచ్చకర్పూరం నలిపేసి వేసేసుకోవడమే, నలిపితే అది పౌడర్లా అయిపోతుంది. అండ్ ఇక్కడ చిటికెడు ఫుడ్ కలర్ వేసాను, ఎల్లో ఫుడ్ కలరు, అది ఆప్షనల్ అండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. యాక్చువల్గా నేను స్టార్టింగ్లోనే ఫుడ్ కలర్ వేద్దాం అనుకోలేదు. అలా వేయాలనుకుంటే మీరు పాకంలోనే వేసేసుకోవచ్చు. లేదు అసలు మాకు ఫుడ్ కలర్ వద్దు అంటే ఎప్పుడైతే స్టార్టింగ్లో పిండి కలుపుకుంటారో అప్పుడే కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవచ్చండి, అలా అయినా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం పాకం అంతా కలుపుకోవాలి. ఇలా పాకం అంతా కలుపుకున్న తర్వాత మనకి ఈ బూందీని అంతా ప్రెస్ చేసుకుంటూ ఇలాగ లెవెల్గా చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల పాకం పీల్చుకుంటుంది బూందీ అనేది. ఇలా కలిపేసుకొని మొత్తం పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీరు ఏ హీట్ వరకు తట్టుకోగలరో ఆ హీట్ వరకు అలా ఉంచేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ 20 మినిట్స్ అయిందండి. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పాకం ఎక్కడ ఏం ఎక్స్ట్రాగా లేదు. మొత్తం ఒకసారి కింద నుండి పై వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మన పాకం అంతా ఈవెన్గా ఉంటుందండి స్వీట్ అనేది.
చూసారా అండి, ఇంతే అండి, ఇంకేం లేదు. మనం ఇంకా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఎంతో ఈజీగా
అండ్ ఎంతో టేస్టీగా ఉండే boondiladdu చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ ఉండలు చుట్టేస్తున్నాను, కానీ అయ్యో మీకు చూపించలేదు కదా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంతే. మీకు ఏ సైజ్ కావాలంటే అలా తీసుకోవాలి. అండ్ ఇక్కడ జీడిపప్పు కూడా కనిపించాలి కదా, అందుకే జీడిపప్పును కొంచెం అలా పైకి పెట్టాను, బాగుంటుంది కదా అండి.
అందుకనే జీడిపప్పు ఇలా పైన పెట్టేసి ఇలా laddu ప్రిపేర్ చేస్తానండి. అంతే అండి, ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే boondiladdu ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ పక్క కొలతలతో నేను చూపించిన విధంగా ట్రై చేయండి. అండ్ ఇక్కడ లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ laddu చుట్టే వరకు కూడా మనకి ఆ ప్యాన్ అనేది ఎంత క్లీన్గా వస్తుందో చూసారా. అండ్ లాస్ట్ది అయితే ఆ చిన్న laddu అండి. అండ్ మీకు అక్కడ పెద్ద laddu కనిపించిందండి. ఇంకొకటి ఏంటంటే ఈ పెద్ద laddu నేను మా ఫ్లాట్స్లోని రేపు వినాయకుడిని పెడుతున్నారండి, అందుకని ఈ laddu ప్రిపేర్ చేశాను అక్కడ ఇవ్వడానికి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను.